గైస్ అందరికీ చాలా చాలా రోజులు అయితే గ్యాప్ వచ్చింది వీడియో చేయక. సో అయితే కొంచెం వర్క్లో ఉండడం వల్ల చేయలేదు గైస్. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, మనము అంటే ఒక్క వీడియో వైరల్ అవ్వాలంటే, అంటే షార్ట్ వీడియో వైరల్ అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్తాను గైస్. అది ఎలా కొన్ని ట్రిక్స్ ఉంటాయన్నమాట. అవి ఫాలో అయితే కొందరికి మేబీ రిజల్ట్ రావచ్చు, రాని వాళ్ళ గురించి లాస్ట్లో మాట్లాడతాను. ఫస్ట్ ఆ ట్రిక్స్ మనము ఫాలో అయితే మనకు ఎలా అవుతాయో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక మంచి షార్ట్ వీడియో తీసుకోవాలన్నమాట. అది ఎలా ఉండాలంటే కొంచెం క్రియేటివిటీగా ఉండాలి. అది ఎలా ఉండాలంటే ఒక థర్టీ సెకండ్స్ ఉన్నా కూడా అది కట్ కట్ షార్ట్స్ తీసి మంచి బోరింగ్ ఉండకూడదు, మంచి సాంగ్ పెట్టాలి. లేదా వాయిస్ ఓవర్ ఇచ్చాడు అంటే వాయిస్ ఓవర్లో కూడా మంచి బేస్ వాయిస్ మంచిగా ఉండాలి వాయిస్ అనమాట. సో ఆ రెండు పాయింట్లు అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మంచి వీడియో అప్లోడ్ చేసేటప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. ఫస్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేసి అక్కడ మీరు పైన టైటిల్లో టైటిల్ ఇచ్చేసి అప్లోడ్ చేసేసేయండి. ఫస్ట్ అప్లోడ్ చేసి మళ్ళా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి స్టూడియోలోకి వెళ్ళి అంటే మామూలు యాప్లో కాకుండా ఇది ఉంటుంది కదా, క్రోమ్లోకి వెళ్ళేసి డెస్క్టాప్ సైట్లో ఓపెన్ చేసుకొనేసి అక్కడ ఎడిట్ చేయండి అనమాట. ట్యాగ్స్ కానీ డిస్క్రిప్షన్ కానీ, అంటే తమ్నైల్ కూడా అక్కడ ఇచ్చుకోండి. షార్ట్లో తమ్నైల్ చాలా మంది ఇవ్వరు అనమాట. దాన్ని మామూలుగా సజెషన్ చేసినప్పుడు ఫుల్ వీడియో కింద షార్ట్స్ ఉంటాయి, రిలేటెడ్ షార్ట్స్ అనమాట. కొన్ని ఏదో సర్చ్ చేస్తుంది అనమాట. అవి అప్పుడు మనము క్లిక్ చేస్తాం. అక్కడ తమ్నైల్ బాగుంది అనుకో, ఏమన్నా ఫుడ్ వీడియో ఉండింది అనుకో, బిర్యానీ అలాగా, దాన్ని వెంటనే క్లిక్ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఫుడ్ అట్రాక్టివ్గా కనపడుతుంది మనకి. సో దానికోసం అనేసి మనం క్లిక్ చేస్తాం. అందుకు వాళ్ళకి వ్యూ ఎక్కువ వస్తుంది. చాలా మంది చూడండి, ఎక్కువ ఫుడ్ ఇవి ఉంటాయి కదా, ఫుడ్ షార్ట్స్ ఉంటాయి, దానికి ఎక్కువ ఇది వచ్చి ఉంటుంది, లైక్స్ లైక్స్ కానీ వ్యూ కానీ వ్యూ కౌంట్ చాలా ఎక్కువ ఉంటుంది, మీరు గమనించవచ్చు. సో అదొకటి. సెకండ్ వచ్చేసి వీడియో ఎడిటింగ్ అనమాట. వీడియో ఎడిటింగ్ అయితే మీకు ప్రాపర్గా అంటే అంత వీడియో ఎడిటింగ్ విఎఫ్ఎక్స్ అవన్నీ అవసరం లేదు, మంచి కట్స్ ఉండాలన్నమాట. కట్స్ ఒక థర్టీ సెకండ్స్ ఉన్నా కూడా అవి బోర్ కొట్టకుండా కట్స్ కట్స్ ఉంది. అలా ఉంటే ఖచ్చితంగా మన వీడియో బోరింగ్ కొట్టకుండా లాస్ట్ వరకు చూస్తారు. చూసిన తర్వాత మన వీడియో యావరేజ్ డ్యూరేషన్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. పెరిగిన తర్వాత మనది ఏమవుతుందంటే యూట్యూబ్ వేరే వాళ్ళకి సజెషన్ చేస్తుంది. ఇవి నా ఛానల్ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా ఛానల్ కూడా అసలు ఏం నాది పెద్ద సబ్స్క్రైబర్స్ లేరు, కాకపోతే నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు నేను జీరో నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం గ్రోత్ అని కనిపించింది. నాకు తెలిసిన కొన్ని ట్రిక్స్ మీతో షేర్ చేసుకుంటున్నా. యాక్చువల్గా మన వీడియో కంటెంట్ అయితే ఇవి కాదు, యాక్చువల్లీ మనకు వీడియోస్ ఏమీ ఇప్పుడు చేయలేదు, వర్క్లో ఉండి ఇది ఉపయోగపడుతుందని మీకు చేస్తున్నాను. సో ఎవరికైనా కొంచెం చిన్న క్రియేటర్స్కి చాలా వరకు యూస్ అవుతుంది. నేను కూడా చిన్న క్రియేటరే, సో నేను ఏదో ఇవన్నీ చెప్తున్నానని పెద్ద క్రియేటర్ ఏం కాదు. సో నాకు తెలిసిన కొన్ని ట్రిక్స్ చెప్తున్నా. ఓ థర్డ్ వన్ వచ్చేసి మీరు ట్యాగ్స్, డిస్క్రిప్షను, తమ్నైల్స్ అనమాట. ఆ తమ్నైల్స్ ఎంత బాగా ఇస్తే, తమ్నైల్స్ కాదు, తమ్నైల్స్ కూడా ఉండాలి, కాకపోతే ట్యాగ్స్ అనమాట. ట్యాగ్స్, డిస్క్రిప్షన్, టైటిల్, ఈ త్రీ అయితే మీరైతే కంపల్సరీగా ఇవ్వాలి. అవి అయితే ర్యాంక్ అవుతుందంట, ఎస్ఈఓ అవుతుంది. ఎస్ఈఓ అయిన తర్వాత మనకి మంచిగా గ్రోత్ అవుతాయి. థర్డ్ వన్ అది. ఫోర్త్ వచ్చేసి ఫోర్త్ వచ్చేసి మీరు షార్ట్స్ రోజు అప్లోడ్ చేయాలన్నమాట. రోజు అప్లోడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక వీడియో ఫైనల్గా మీకు రిజల్ట్ వస్తుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఫిఫ్త్ వన్ వచ్చేసి యూట్యూబ్లో టైమింగ్స్ ఫాలో అవ్వాలన్నమాట. ఎక్కువ గ్రోత్ ఉండేది shorts every morning morning full video అన్న పెట్టాలి, లేకపోతే ఈవినింగ్ టూ టు త్రీ లోపల అప్లోడ్ చేసేయాలన్నమాట. ఎందుకంటే అప్పుడు అది జనాలకి ఇన్వాల్వ్ అవుతుంది. నైటు అంటే ఈవినింగ్ అందరూ చాలా మంది ఫ్రీగా ఉంటారు, చూసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఫైవ్ ట్రిక్స్ నేను చెప్పినవన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా గ్యారంటీగా ఉంటుంది, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మంచి మనకు షార్ట్స్తో పెద్ద ఇది ఉండదు అనమాట. మనకి ఉపయోగం ఏమంటే ఓన్లీ సబ్స్క్రైబర్స్ వస్తారు. అది కూడా చెప్తాను అది కూడా చెప్తాను. మనకి షార్ట్స్ వల్ల ఉపయోగం ఏమంటే ఒకటి సబ్స్క్రైబర్స్ వస్తాయి, వాచ్ టైం వచ్చినా అది మౌంటైజేషన్లకి మనకు కౌంట్ కాదు. సో అది తీసేలా సబ్స్క్రైబర్స్ వచ్చినాయనుకో మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, తర్వాత మనకు ఆడియన్స్ ఎక్కువ రీచ్ ఉంటుంది అనమాట. అది ఉంటే ఛానల్ ఆటోమేటిక్గా మనకు రీచ్ వస్తుంది అనమాట. సేమ్ అందుకోసమే షార్ట్స్ మంచిగా వైరల్ అవుతాయి. మంచిగా వైరల్ నేను చెప్పినవి చేస్తే ఖచ్చితంగా వైరల్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
నాకైతే జలుబు చేసింది, సో ఏమనుకోద్దు. ఇవైతే చేయండి, చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. సో ఇదైతే టాపిక్ గైస్. కాకపోతే ఇలాంటి వీడియోస్ మన ఛానల్ కంటెంట్ కాదు, కాకపోయినా చేస్తున్నాం, మన స్టార్టింగ్ ఛానలే కాబట్టి ఉపయోగపడుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ వేరే అదర్ క్రియేటర్స్ కానీ ఉపయోగపడుతుంది అనేసి సో ఇలాంటి వీడియోస్ చేస్తున్నా. బట్ మీకు ఇలాంటివి కావాలంటే కామెంట్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసము. ఇలాంటి వీడియోస్ ఇంకా సపోర్ట్ చేసి మన ఛానల్ లాస్ట్ వరకు చూడండి గైస్. మీరు చూస్తుంటే ఎంతో కొంత సబ్ నచ్చే ఉంటుంది వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది గైస్. లేకపోతే ఇక్కడ అయిపోయి నెక్స్ట్ కొంతమంది క్రియేటర్స్కి సజెషన్ కాదు. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు మోనిటైజేషన్ కాలేదు. మీరు లాస్ట్ వరకు చూస్తే వ్యూస్ అంటే వాచ్ టైం పెరిగి మనకు కౌంట్ అవుతుంది. తర్వాత మనం మోనిటైజేషన్ ఇంకా అన్ని మంచి పనులు చేయొచ్చు గైస్. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Thank you. ఈ వీడియో చూసినంత వరకు అందరూ సపోర్ట్ చేయండి guys. Thank you for watching.